హలో.
హాయ్, ఏం చేస్తున్నావే?
హాయ్ సుమా, ఏం చేస్తానే?
ఎలా ఉన్నావు?
అలాగే ఉన్నానే.
ఏంటే అంత డల్గా మాట్లాడుతున్నావు, ఏమైంది?
ఏం చెప్పమంటావే, ఇంత బీటెక్ చదువు చదివి చాలీ చాలని జీతంతో ఇల్లు గడవడం చాలా కష్టంగా ఉంది సుమా.
మరేం చేద్దాం అనుకుంటున్నావే?
నా రెజ్యూమ్ నీకు పంపిస్తాను, నీకు తెలిసిన వాళ్ళు ఎవరంటే నాకు రిఫర్ చేయవే.
ఓకే, తప్పకుండా నా వంతు నేను అయినా హెల్ప్ నీకు చేస్తాను.
Okay Suma, thank you.
Okay, bye.
ఇక మొదలెడదామా?
ఎవరు కొత్త నెంబర్ నుంచి కాల్ చేస్తున్నారే? హలో.
నేను టెక్ సురేంద్ర కంపెనీ నుంచి హెచ్ఆర్ని మాట్లాడుతున్నాను. సాత్విక అయినా మాట్లాడేది?
అవును సార్.
మీ జాబ్ ప్రొఫైల్ మా కంపెనీకి బాగా నచ్చింది. మంచి ప్యాకేజ్ ఇస్తాం. మీకు జాబ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉందా?
నిజమా సార్? నాకు మంచి ఉద్యోగం వస్తే మా కుటుంబానికి ఎంతో ఆసరాగా ఉంటుంది సార్.
అయితే మీరు వెంటనే జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారా?
ఆ, అవును సార్, ఉన్నాను.
ముందు కొన్ని ప్రాసెసింగ్ ఫీజులు కట్టాల్సి వస్తుంది.
ఫీజా? ఏం ఫీజు సార్?
భయపడమాకండి, ఇది జస్ట్ కంపెనీ పాలసీ మాత్రమే. ఈ జాబ్ మీకు కన్ఫర్మ్ చేయడానికి application fee and laptop security deposit కింద ఇరవై వేలు కట్టాల్సి. వన్స్ మీకు జాబ్ కన్ఫర్మ్ అయ్యాక దీనికి వంద రెట్లు ఎక్కువ మీరు సంపాదిస్తారు.
సరే సార్, ఇప్పుడే పంపిస్తాను.
కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.